తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి NNEWS.
కష్టాల పాల్చేసిన దాచలేరు ఈటెలన్న పోరు చరితని. అరే యుద్ధ రంగముల గెలిచిన ఉద్యమాల పొద్దురా, సిద్ధమయ్యి నిలబడితే అడ్డెవడుంటాడురా, ఈ మట్టి తల్లి కన్న విప్లవాల తొలి పొద్దురా.
ఓ
జయ హో ఈటెల బహుజనులకు కోటల, జయ హో ఈటెల దొరల పైన బాకుల, జయ హో ఈటెల మన తెలంగాణ తోవల, జయ హో ఈటెల మన బహుజనులకు బాటల.
భారత్ మాతా కీ.
దంబరిగీసి కొట్లాడైనా సాధించేద్దాం, సమరానికి సిద్ధం సై అంటూ గర్జిద్దాం, సమస్య ఏదైనా గాని ఛేదించేద్దాం. పుడమి తల్లి ముందు మన బాధ కాదు ఎక్కువ, కన్న తల్లి నొప్పుల పోరాటమందు తక్కువ.
ఓరుగల్లు వనంబాడి
పుట్టుక ఒకసారే గెలిచేద్దాం ఈ జీవితం, బ్రతుకే ఒక యుద్ధం, చావురే ఓ చూద్దాం, బరిగీసి కొట్లాడైనా సాధించేద్దాం.
ఇలా మనం లేం, ఈ పాటలో మనం ఉన్నాం. ఇంకా అన్న ఇంకో తమ్ముడు.
ఓరుగల్లు వనం కొత్త చిగురు తొడిగెను, చిగురాకు తొడిగెను, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో, ముచ్చటాలాడెనో, బీడు భూమి ఎదల మీద పూలు పూసెనో, అవి పరిమళించెనో, ఆ పరిమళాలు తీసుకెళ్ళ గాలి వచ్చెనో, చేయూతనిచ్చెనో. రాలిన పువ్వులు కొన్ని రాగమెత్తుతుంటే, రాలిన పువ్వులు కొన్ని రాగమెత్తుతుంటే, పూసిన పువ్వులు అన్ని పోరుకు సై అంటే, ఓరుగల్లు వనం కొత్త చిగురు తొడిగెను, చిగురాకు తొడిగెను, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో, ముచ్చటాలాడెనో.
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి NNEWS.